ముంబై వేదికగా జరిగిన Miss World two thousand twenty four పోటీల్లో మిస్ వరల్డ్ కిరీటాన్ని చెక్ రిపబ్లిక్ భామ క్రిస్టీనా పిస్కోవా దక్కించుకుంది. ఈ పోటీల్లో పాల్గొన్న మొత్తం నూట పన్నెండు దేశాల సుందరీమణుల్లో ఆమె మొదటి స్థానంలో నిలిచింది. క్రిస్టీనా తర్వాత తొలి మూడు స్థానాల్లో లెబనాన్కు చెందిన యష్మిన్ అజైటౌన్, ట్రినిడాడ్ అండ్ టుబాకోకు చెందిన ఆచే అబ్రహామ్స్, బోత్స్వానాకు చెందిన లీసాగో చుంబో నిలిచారు. ఉత్కంఠభరితంగా సాగిన ఈ పోటీల్లో రన్నరప్గా లెబనాన్ భామ అజైటౌన్ నిలిచింది. భారత్కి ఈ పోటీల్లో నిరాశ మిగిలింది. దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్న కన్నడ భామ సినీ శెట్టి టాప్ ఎనిమిదవ స్థానంలోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. చివరి వరకు ఆమె గట్టి పోటీనే ఇచ్చినా అజయ్ టౌన్కు టాప్ ఫోర్లో చోటు దక్కడంతో సినీ శెట్టి వెనుదిరగాల్సి వచ్చింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నీతా అంబానీ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆమెకు Miss World organisation chairman Julia Morley Miss World humanitarian అవార్డును ప్రదానం చేశారు.